హాయ్ అందరికీ. ఈరోజు మా కాలేజ్ ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడుతున్నప్పుడు మా కాలేజ్ మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటున్నాము. అప్పుడు నాకు ఎంతో ఇష్టమైన నా ఫ్రెండ్ గురించి కూడా టాపిక్ వచ్చింది. అలా టాపిక్ రాగానే నా కళ్ళ నుండి నీళ్ళు వచ్చేసాయి. ఎందుకంటే నా ఫ్రెండ్ మాకు దూరమై చాలా సంవత్సరాలు అయింది. కానీ అప్పుడే అనిపించింది, నా ఫ్రెండ్ దూరంగా ఉన్నప్పటికీ కూడా తను ఎప్పుడు మాతో ఉన్నట్టుగానే మేము ఫీల్ అయ్యేవాళ్ళం. ఆ టైంలోనే నాకు అనిపించింది, దూరాన ఉన్న నా ఫ్రెండ్ నాకు ఒక లెటర్ రాస్తే ఎలా ఉంటుందా అని. అప్పుడే ఒక ఆలోచనతో ఇలా స్టార్ట్ చేశాను. హాయ్ నా లిటిల్ స్పార్కిల్, ఎలా ఉన్నావు మిత్రమా? నిన్ను కలిసి మాట్లాడి చాలా సంవత్సరాలు అయింది. నీ స్నేహంలో నేను ఎంతో ఆత్మీయతను పంచుకున్నా. నీ మాటలతో ఎంతో ధైర్యాన్ని నింపి నాలో కొత్త ఆలోచనలను నింపుతావు. భౌతికంగా నేను నీకు దూరంగా ఉన్నా నా సోల్ నీతో ఎప్పటికీ కనెక్ట్ అయ్యే ఉంటావు. నీ స్నేహం నాకు వరం. కానీ ఆ వరం నా జీవితం మొత్తం పొందలేక మధ్యలోనే ఆవిరైపోయింది. మళ్ళీ జన్మ ఉంటే మళ్ళీ నీకు ఒక స్నేహితునిగానే పుట్టా పుడతాను. ఈసారి నా వంతు సుమా, నిన్ను ఆట పట్టించడం, నీకు ధైర్యాన్ని నింపటం. ఈ జన్మలో ముగిసిన నా ప్రయాణం మళ్ళీ జన్మలో నీకు చేరువ అవుతానని మాట ఇస్తున్నాను. ఇలా రాసి చదవగానే నాకే అనిపించింది, నా ఫ్రెండ్ నాతోనే ఉన్నాడు అని, మళ్ళీ నాకే లెటర్ రాశాడు అని. మనం ఇష్టపడే మనుషులు మన మధ్యన లేకపోయినా వారి జ్ఞాపకాలు మనతో ఎప్పటికీ ఉంటాయి. మీరు కూడా ఇలా లెటర్ రాయాలనుకున్నా, రాయలేకపోయినా, కంటెంట్ దొరక్కపోయినా నేను మీకు హెల్ప్ చేయడానికి ఎప్పుడూ రెడీగానే ఉంటాను. ఇంట్రెస్టెడ్గా ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. Thank you all.